ఎస్, సార్కి నచ్చకుంటే ఇది ఇలా కాదు అలా కాదు, దగ్గరుండి సారు మానిటర్ చేసుకుంటూ దీన్ని కన్స్ట్ర కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది సార్.
రీకన్స్ట్రక్షన్ మళ్ళీ. ఎందుకు అంత ఇంట్రెస్ట్ తీసుకున్నాడు మరి? ఇప్పుడు ఉండేది మీ వీళ్ళే వృద్ధులే అంటే వీళ్ళే కదా.
ఎస్, అయితే వాళ్ళ మదర్ సుశీలమ్మ గారు, komati Reddy Sushilamma గారు వృద్ధాపంలో ఎంత బాధ అంటే ఆమె అవస్థ ఆమె సార్ దగ్గరుండి చూసిండు కాబట్టి ఇంకా పేదలు ఉన్నారు, పేద మహిళలు బయట వృద్ధులు చాలా మంది ఉన్నారు.
ఆ? ఆ. ఉమ్, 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 ఆ, ఆ. ఉమ్,
వాళ్ళ వాళ్ళకి ఎట్లా, నాకంటే డబ్బులు ఉన్నాయి, నేను పది మందిని పెట్టుకునైనా చేయించుకోగలుగుతా, కానీ వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళకి ఎలా చేసేటోళ్ళు ఉండరు, పిల్లలు ఉండరు.
ఉమ్, ఆ, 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 ఉమ్.
అలా అని ఆలోచించి ఆ దాంట్లో నుంచి వచ్చిన ఆలోచన ఇది సార్కి పెద్ద ఆలోచన.
బా, అసలు ఇది ఇప్పటిదాకా మీరు మీకు ఒక ఒక థర్టీ ఇయర్స్ ఏజ్ ఉంటుందా?
థర్టీ ఫైవ్ ఉంటుంది సార్.
థర్టీ ఫైవ్ ఇయర్స్లో ఏ రాజకీయ నాయకుడు అన్న ఇట్లా ఒక ఎకరంన్నరలో పెద్ద ఒక హోమ్ కట్టించిన వాళ్ళు ఉన్నారా?
లేదు సార్, ఇవాళ రేపు లేదు సార్, లేదు లేదు అస్సలు లేదు.
చూసిర్రా ఎక్కడ పేరు విన్నారా? ఆ. ఉమ్.
ఇవాళ రేపు ఒక పది రూపాయలు ఇవ్వన్నా కానీ భరించారు.
<laughs> అసలు ఎంత
పదమూడు కోట్లు అంటే అది పెద్ద విషయం సార్.
ఎంత కలేజీ ఉండాలి.
అంతే, ఏడు హ్యాట్స్ ఆఫ్ సార్ సార్కి.
ఆ? ఆ.